మరిన్ని వీడియోల కోసం మా Amaravathi Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ రాజకీయాలు రోజురోజుకు హీటెక్కుతున్నాయి. అధికార వైసీపీలో ఇన్ఛార్జీల నియామకంతో పార్టీలో అల్లకల్లోల పరిస్థితి నెలకొంది. ఇప్పటి వరకు మూడు ఇన్ఛార్జీల జాబితాలను రిలీజ్ చేసిన సీఎం ys jagan త్వరలో మరిన్ని మార్పులు చేర్పులు చేయడానికి కసరత్తులు మొదలుపెట్టారనే టాక్ నడుస్తోంది. టికెట్ రాని నేతలంతా తాడేపల్లి ప్యాలెస్ కు క్యూ కడుతుంటే వైసీపీ పెద్దలు విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి వారికి నచ్చజెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా గత వారం రోజులుగా ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి విషయంలో వైసీపీ హైకమాండ్ తర్జన భర్జన పడుతోంది. సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డికి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఇచ్చేది లేదని సీఎం తేల్చి చెప్పేశారని సమాచారం. ఇందుకు కారణం tdp జనసేనలపై నోరు చేసుకోకపోవడం, జగన్ అడిగినన్ని కోట్ల రూపాయలు ఇవ్వకపోవడమేనని గట్టిగానే టాక్ నడుస్తోంది. అయితే మాగుంటకు టికెట్ ఇస్తే సరే, లేకుంటే తాను కూడా పార్టీలో ఉండే ప్రసక్తే లేదని, అవసరమైతే పార్టీ మారడానికి కూడా తాను సిద్ధంగా ఉన్నట్టు ఇప్పటికే జగన్ రెడ్డికి క్లియర్ కట్ గా బాలినేని సంకేతాలు కూడా పంపారు. ఒంగోలు నియోజకవర్గం నుంచి నేరుగా హైదరాబాద్కు వచ్చేశారు. ఆయన్ను బుజ్జగించడానికి సాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల ఇలా చాలా మందే ఇప్పటి వరకు ప్రయత్నాలు చేశారు. తాజాగా వైసీపీ ముఖ్యనేత ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని బాలినేనితో రాయబారానికి పంపింది అధిష్టానం. సుమారు అరగంటకు పైగా బాలినేని, చెవిరెడ్డి నిశితంగా చర్చించారని, ఈ భేటీలో భాగంగా అన్నా మీరు ఒప్పుకుంటే ఒంగోలు నుంచి నేను బరిలోకి దిగుతాను అని చెవిరెడ్డి ప్రతిపాదించారని సమాచారం. ఈ మాటకు ఒకింత ఆగ్రహానికి గురైన బాలినేని నీకో దండం, నీ సీఎంకో దండం అంటూ విసుక్కున్నారని తెలుస్తోంది. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంటను తప్ప మరొకరిని ఒప్పుకునే ప్రసక్తి లేదని చెవిరెడ్డికి బాలినేని తేల్చి చెప్పేశారని సమాచారం. ఇదే విషయాన్ని సీఎంకు కూడా చెప్పాలని కుండబద్దలు కొట్టారని తెలుస్తోంది. ఇదంతా హైదరాబాద్లోని బాలినేని నివాసంలో శుక్రవారం జరిగిన తతంగం. దీంతో చేసేదేమీ లేక హైదరాబాద్ నుంచి తాడేపల్లి ప్యాలెస్ కు చెవిరెడ్డి తిరుగు పయనమయ్యారు. భేటీలో జరిగిన విషయాలన్నీ జగన్ కు చెప్పాక సీఎం నుంచి ఎలాంటి రియాక్షన్ ఉంటుందనేది ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.